Welcome to A R K Telugu news. ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఏ పార్టీ నుంచి ఏ అభ్యర్థి పోటీలో ఉన్నారో వివరాలను తెలియజేస్తాను. శ్రీకాకుళం లోక్సభ స్థానం నుండి వైసీపీ అభ్యర్థిగా పేరాడ తిలక్, ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా కింజరపు రామ్మోహన్ నాయుడు పోటీలో ఉన్నారు. విజయనగరం నుండి బెల్లాన చంద్రశేఖర్ ysrcp తరపున, ఎన్డీఏ తరపున కలిశెట్టి అప్పలనాయుడు పోటీలో ఉన్నారు. అరకులోయ లోక్సభ స్థానం నుండి వైసీపీ నుండి శెట్టి తనూజారాణి, ఎన్డీఏ ఇక్కడ బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీత పోటీలో ఉన్నారు. విశాఖపట్నం లోక్సభ స్థానం నుండి వైసీపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ లక్ష్మి, ఇక్కడ tdp నుంచి మోత్కుమిల్లి భరత్ నందమూరి బాలకృష్ణ గారి అల్లుడు పోటీలో ఉన్నారు. అనకాపల్లి లోక్సభ స్థానం నుండి బూడి ముత్యాల నాయుడు వైసీపీ నుండి పోటీలో ఉంటే సీఎం రమేష్ బీజేపీ నుంచి పోటీలో ఉన్నారు. కాకినాడ లోక్సభ స్థానం నుండి వైసీపీ అభ్యర్థిగా శలమలశెట్టి సునీల్ పోటీలో ఉండగా janasena నుండి ఉదయ శ్రీనివాస్ పోటీలో ఉన్నారు. రాజమండ్రి లోక్సభ స్థానం నుండి వైసీపీ అభ్యర్థిగా గూడూరి శ్రీనివాసులు పోటీలో ఉండగా బీజేపీ నుండి దగ్గుబాటి పురంధేశ్వరి అనగా ఎన్టీ రామారావు గారి పెద్ద కుమార్తె పోటీలో ఉన్నారు. అమలాపురం లోక్సభ స్థానం నుండి బీజేపీ వైసీపీ అభ్యర్థి రాపాక వరప్రసాదరావు పోటీలో ఉండగా తెలుగుదేశం నుండి గంటి హరీష్ మాధుర్ అనగా జిఎంసి బాలయోగి కుమారుడు పోటీలో ఉన్నారు. నర్సాపురం లోక్సభ స్థానం నుండి వైసీపీ నుండి గూడూరి ఉమాబాల పోటీలో ఉండగా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ బీజేపీ నుండి పోటీలో ఉన్నారు. ఏలూరు నుండి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ వైసీపీ నుండి పోటీలో ఉండగా, తెలుగుదేశం పార్టీ నుండి పుట్ట మహేష్ యాదవ్ పోటీలో ఉన్నారు. విజయవాడ లోక్సభ స్థానం నుండి వైసీపీ నుండి కేశినేని నాని పోటీలో ఉండగా, కేశినేని శివనాథ్, కేశినేని చిన్ని తెలుగుదేశం అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. మచిలీపట్నం నుండి వైసీపీ అభ్యర్థి సింహాద్రి చంద్రశేఖరరావు పోటీలో ఉండగా, janasena నుండి వల్లభనేని బాలశౌరి పోటీలో ఉన్నారు. గుంటూరు లోక్సభ స్థానం నుండి వైసీపీ అభ్యర్థిగా కిలారి వెంకటరోశయ్య, tdp అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ పోటీలో ఉన్నారు. నరసరావుపేట లోక్సభ అభ్యర్థిగా డాక్టర్ పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ వైసీపీ తరఫున, తెలుగుదేశం తరఫున లావు శ్రీకృష్ణదేవరాయలు పోటీలో ఉన్నారు. బాపట్ల నందిగం సురేష్ వైసీపీ తరఫున, టి కృష్ణప్రసాద్ తెలుగుదేశం తరఫున పోటీలో ఉన్నారు. ఒంగోలు లోక్సభ స్థానం నుండి శివరెడ్డి భాస్కర్ రెడ్డి వైసీపీ తరఫున, మాగుంట శ్రీనివాసులు రెడ్డి tdp తరఫున పోటీలో ఉన్నారు. నెల్లూరు లోక్సభ నియోజకవర్గం నుండి వేణుంబాక విజయసాయిరెడ్డి వైసీపీ తరఫున, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం తరఫున పోటీలో ఉన్నారు. తిరుపతి లోక్సభ స్థానం నుండి వైసీపీ తరఫున మద్దాల గురుమూర్తి, బీజేపీ నుండి వరప్రసాద్ పోటీలో ఉన్నారు. చిత్తూరు లోక్సభ స్థానం నుండి వైసీపీ నుండి ఎన్ రెడ్డప్ప పోటీలో ఉండగా, తెలుగుదేశం నుండి దగ్గుమల్ల ప్రసాదరావు పోటీలో ఉన్నారు. రాజంపేట లోక్సభ స్థానం నుండి పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి పోటీలో ఉండగా, బీజేపీ నుండి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, ఈయన మాజీ ముఖ్యమంత్రి, పోటీలో ఉన్నారు.
కడప లోక్సభ స్థానం నుండి వైఎస్ అవినాష్ రెడ్డి ysrcp తరఫున పోటీలో ఉండగా, చదిపిరాళ్ల భూపేశ్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నుండి, వైఎస్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ నుండి పోటీలో ఉన్నారు. నంద్యాల పోచ బ్రహ్మానందరెడ్డి వైసీపీ తరఫున, బైరెడ్డి శబరి tdp తరఫున పోటీలో ఉన్నారు. కర్నూలు లోక్సభ స్థానం నుండి బివై రామయ్య వైసీపీ తరఫున, బస్తిపాటి పంచలింగాల నాగరాజు tdp తరఫున పోటీలో ఉన్నారు. అనంతపురం వైసీపీ నుండి మాలగుండ్ల శంకరనారాయణ, తెలుగుదేశం నుండి అంబికా లక్ష్మీనారాయణ పోటీలో ఉన్నారు. హిందూపురం నుండి జోలదర్శి శాంత, తెలుగుదేశం నుండి బీకే పార్థసారథి పోటీలో ఉన్నారు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి youtube చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.